వల్ల రోజు రోజుకి రేటు పెరగడం వల్ల వ్యాపారం అనేది లేకుండా ఖాళీ కూర్చోవాల్సి వస్తుంది. ఎటువంటిది ఏమీ లేదు. రోడ్డు మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఆదివారం కన్నా ఘోరంగా ఉంది. రేటు పెరగడం, అప్ అండ్ డౌన్ బాగా నడవడం వల్ల కస్టమర్స్ ఎవరు రావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
ఇంతకుముందు ఎట్లా పెట్టింది?
ఇంతకుముందు చాలా బాగుండేది. వన్ ల్యాక్ వరకు ఉన్నంత వరకు బిజినెస్ చాలా బాగుండేది. తర్వాత వన్ ల్యాక్ నుంచి ఎక్స్ట్రా అమౌంట్ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పటి నుంచి సేల్స్ అనేది లేదు.
ఎంత పెరిగింది?
యాభై వేల రూపాయలు తులానికి యాభై వేల రూపాయలు డిఫరెన్స్ వచ్చింది ఒక ఫోర్ మంత్స్లోనే. అది కూడా జస్ట్ డిఫరెన్స్ ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లోనే ఒక్క తులానికి యాభై వేలు డిఫరెన్స్ రావడం వల్ల బిజినెస్ అసలు కస్టమర్స్ కొనడానికి కూడా రావట్లేదు. ఖాళీ కూర్చుంటున్నాం, మాకేం అర్థం కావట్లేదు. అలాగే సిల్వర్ వెయ్యి రూపాయలు ఉండే సిల్వర్ ఇవాళ వచ్చేసి ఒక లక్ష రూపాయలు ఉండేది కేజీ, ఇవాళ నాలుగు లక్షలు పోవడం వల్ల వ్యాపారం చిన్న చిన్నవి కూడా బిజినెస్ చేయలేకపోతున్నాం. ఎవరు రావట్లేదు. ఏదైనా చిన్న ఐటమ్ వెండి కొనడానికి కూడా రావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇది రాను రాను రోజుల్లో ఇంకెలా బిజినెస్ చేయాలన్నది అర్థం కావట్లేదు. దీనికి ఏమైనా solution, rate up and down చాలా ఇబ్బంది పెడుతుంది మనల్ని.
ఎందుకు పెరిగింది?
దీని ఇదే సెన్స్ మ్యాక్స్ ట్రేడింగ్ వల్ల ఇవి ఇబ్బందులన్నీ మ్యాక్స్ ట్రేడింగ్ వల్ల, మెయిన్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న వల్ల ఆ మ్యాక్స్ ట్రేడింగ్ లోంచి దాన్ని తీసేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం మనం.
కస్టమర్స్ వచ్చేవాళ్ళు
కస్టమర్స్ చాలా తగ్గితేనే మేము కొంటాం అన్నట్టుగా ఉంటున్నారు. అది చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు వచ్చేది కూడా పెళ్ళిళ్ళ సీజన్.
అంటే ఇప్పుడు తెలుసు.
ఆ సీజన్ అనేది ఎలా ఉంటుందో మేము ఊహించలేకపోతున్నాం. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముందు ముందు రోజుల్లో మేము తగ్గాలని అనుకుంటున్నాం.
ఏం చెప్తారు ప్రభుత్వానికి?
మ్యాక్స్లోంచి ట్రేడింగ్లోంచి తీసేయాలి గోల్డ్ని. తీసేస్తేనే మేము బిజినెస్ చేసుకోగలుగుతాం. లేకపోతే మాత్రం మా వ్యాపారాలు సగానికి సగం పడిపోయే ఛాన్సులు ఉన్నాయి. ఇప్పుడున్న రెండు వందల షాపుల నుంచి నూట యాభై షాపులు పడిపోయే ఛాన్స్ ఉన్నాయి. ఈ రేట్ అప్ అండ్ డౌన్ మీద షాపులు చాలా మంది దివాలా తీసే పొజిషన్లోకి వచ్చేసింది. అప్పు తీసుకొచ్చి బిజినెస్ స్టార్ట్ చేసి ఇబ్బంది పడుతున్నాం. మెయిన్ ఏంటంటే మ్యాక్స్ ట్రేడింగ్ నుంచి తీసేయాలి దీన్ని. అది తీసేస్తేనే ముందు ముందు మనం చేయగలుగుతాం బిజినెస్, లేకపోతే చేయలేము.